మార్నింగ్ టెంపుల్కి వెళ్దామంటే లేట్గా తీసుకొచ్చింది మా మమ్మీ. మేము కోడి పందాలకి వెళ్తున్నాం ఇప్పుడు చూడ్డానికి. అన్ని టీఎస్ వెహికల్స్. గుడ్ మార్నింగ్ అందరికీ. నిన్న వచ్చేసిన తర్వాత యాక్చువల్ నేను పడుకుని పోయాను, సో వ్లాగ్ ఏం తీయలేదు. ఇప్పుడే నన్ను లేపారు. పొద్దున్న నుంచి కొంచెం బిజీ బిజీగా ఉన్నా ముగ్గేయడానికి. ఫస్ట్ ఒకటి వేసాను, చాలా చండాలంగా వచ్చింది. మళ్ళీ వాటర్ వేసి మళ్ళీ చెరిపేసి మళ్ళీ ఇంకోటి వేసా. ఇప్పుడు కొంచెం పర్వాలేదు, అంటే అలవాటు పోయింది వేయడానికి. సో తిట్టారు, తిట్టిన తర్వాత మళ్ళీ చెరిపేసి మళ్ళీ వేసాను. నాకే నచ్చలేదు యాక్చువల్ ఫస్ట్ది. ఫస్ట్ అయితే నేను వేసిన ముగ్గు చూపిస్తాను, కానీ దానికన్నా ముందు అందరికీ హ్యాపీ సంక్రాంతి. చూడండి, not bad కదా. అది మరి మిగతా వాళ్ళందరూ చాలా పెద్ద పెద్ద వేసారు, నేనే సెకండ్ అటెంప్ట్లో ఇలా వేసా. చేశారు, నేనేమో ఈ కట్ చేసా. అన్నిట్లో తినాలి. సో ఇప్పుడైతే ఫస్ట్ అయితే బాత్ చేయాలి, చేసి టెంపుల్కి వెళ్ళాలి, మావుళ్ళమ్మ టెంపుల్కి. నిన్ననే అనుకున్నాం కానీ నిన్న కుదరలేదు. సో ఇవాళ సంక్రాంతి కాబట్టి ఖచ్చితంగా వెళ్ళాలి. అందరం ఫ్యామిలీ అందరూ వెళ్తాము. టెంపుల్కి వెళ్ళి వచ్చిన తర్వాత నెక్స్ట్ ప్లాన్ ఏంటనేది చూడాలి, ఇంకా ఏం తెలియదు. సో స్టార్ట్ అవుతాం ఇప్పుడు, స్నానం చేసేసి రెడీ అయిపోయి. కూతురు కన్నా అమ్మ బాగా రెడీ అయిపోయింది. యాక్చువల్లీ నేను శారీ వేసుకుందాం అనుకున్నా, కానీ అది బ్లౌజ్ ఫస్ట్ నేను చెక్ చేయాలి కదా, వేసుకొని చూసుకోలేదు, టైట్ అయిపోయింది కొంచెం. సో అందుకే మళ్ళీ డ్రెస్ వేసుకున్నా. అండ్ నాకు అంత హడావిడిగా రెడీ అవ్వడం అలా ఏముండదు, కానీ వేసుకుందాం అనుకున్నా కానీ క్యాన్సిల్ అయింది. Okay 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 fine. ఇప్పుడు టెంపుల్కి వెళ్తున్నాం మేము, లేట్ అయిపోయింది చాలా. సో ఇప్పుడు టెంపుల్లో ఎంత రష్ ఉంటుందో తెలీదు, చూడాలి. నాకు తెలిసి చాలా రష్ ఉంటుంది, ఎందుకంటే సంక్రాంతి కదా, మావుళ్ళమ్మ టెంపుల్ ఫేమస్ కదా. తీరిపోతుంది ఇప్పుడు ఎండలు వేడి, ఇక్కడ చాలా ఎండగా ఉంది. మా చెల్లి వాళ్ళ ఫ్రెండ్స్ మా చెల్లి అనుకొని నన్ను ఎప్పుడొచ్చావు నువ్వు అని అడుగుతున్నారు. ఆ మాత్రం డిఫరెన్స్ తెలియట్లేదా, అది నల్లది నేను తెల్లగా ఉంటా. టెంపుల్కి వచ్చేసాం కానీ పార్కింగ్ దొరకట్లేదు ఎక్కడ మాకు. సో ఇదైతే అందరికీ తెలిసే ఉంటుంది, మావుళ్ళమ్మ టెంపుల్. ఇక్కడ జాతర పెడతారు ప్రతి ఇయర్ సంక్రాంతికి, ఒక వన్ మంత్ ఉంటుంది, చాలా బాగుంటుంది. మేమైతే ఇప్పుడు టెంపుల్కి వెళ్తున్నాము. చూడడానికి చాలా లైన్ కనిపిస్తుంది, మరి టైం ఎంత పడుతుందో తెలియదు. ఆల్మోస్ట్ ఇప్పుడు నుంచొని మేము హాఫ్ అన్ అవర్ అవుతుంది. మార్నింగ్ టెంపుల్కి వెళ్దామంటే లేట్గా తీసుకొచ్చింది మా మమ్మీ. పాప మా డాడీ కూడా ఆప్కా వేసి లేట్, ఆప్కా వేసి.
सुबह से कितना काम किया पता अकेले, उतना खाना बनाए, सब्जी बनाए, दाल बनाए।
ఇక్కడైతే నైట్ టైమ్స్ మొత్తం లైటింగ్ పెడతారు, చాలా బాగుంటుంది. కానీ నైట్ టైం రావడం నాకు కుదరదు. कितने शॉर्ट हो, कितने शॉर्ट हो आप मेरे से।
तो हील्स पहने नहीं है तू?
हील्स भी पहनो, कुछ भी पहनो, कितने पुट्टी हो।
हाँ?
బాగుంది జాతర.
नहीं, मैं सुंदर हूँ तो भी सुंदर पैदा हुई है, इसके हिसाब से थोड़ा डल गया मेरा फेस।
సారీ
कोई ने कहा तीन लड़कियों का माँ हो गई, देखो वो भी रुक गई, उसको दे देना।
మందిర్ మే గుడికి వెళ్ళి వచ్చేసాం మేము.
अरे माँ लड्डू
మమ్మీ అందంగా ఉంది కదా ఇవాళ,
पूरा फोटो।
Beautiful girl. ఏలో భయ్, వెరీ గుడ్ వెరీ గుడ్. గుళ్ళో లైన్లో నుంచొని నుంచొని టైర్డ్ అయిపోయారు. మేమైతే ఎండలో తిరిగి వచ్చాక జ్యూస్ తాగుతున్నాం అందరం ఇప్పుడు. మేము కోడి పందాలకి వెళ్తున్నాం ఇప్పుడు చూడ్డానికి. అన్ని టీఎస్ వెహికల్స్. యాక్చువల్ భీమవరంలో అన్నిటికన్నా పెద్ద కోడి పందెం ఇక్కడే జరుగుతుందని అన్నారు. సో అక్కడికే వచ్చాము మేము చూడ్డానికి. తెలంగాణ వాళ్ళందరూ ఇక్కడే ఉన్నట్టున్నారు. ఎక్కడ చూసినా టీఎస్ వెహికల్సే ఉన్నాయి. నేను కాదు, నేను కాకుండా అందరూ కూడా అదే చూస్తున్నారు. ఎవరు చూసినా అదే మాట్లాడుకుంటున్నారు. తెలంగాణ వాళ్ళందరూ ఇక్కడికి వచ్చేసారు, తెలంగాణ వాళ్ళందరూ ఇక్కడికి వచ్చేసారు. బట్ ఇప్పుడు మేమైతే కోడి పందాలు చూడడానికి వెళ్తున్నాము. ఎండలో నడుస్తూ ఉంటే తీరిపోతుంది మాకు. బట్ ఈ ట్రాఫిక్ కూడా చూసారా ఎంత ఉందో. సో అందుకే ఎక్కడో కార్ పార్క్ చేసేసుకొని మేము ఒక వన్ కిలోమీటర్ దాకా నడుచుకుంటూ వెళ్ళి చూడడానికి వెళ్తున్నాము. ఎందుకంటే అక్కడ దగ్గరలో కార్ పార్కింగ్ పెట్టినా మాకు చాలా ఇబ్బంది అయిపోతుంది కాబట్టి. సో మేమైతే ఇప్పుడు దగ్గర దగ్గరకు వచ్చేసాము. చూసారా ఇదంతా ఎంత ట్రాఫిక్ ఉందో. మొత్తం అందరూ మొత్తం అందరూ కోడి పందాలు చూడడానికే వచ్చారు. ఆ ట్రాఫిక్ అంతా అక్కడి నుంచే స్టార్ట్ అయ్యింది. మా మమ్మీ అయితే వీడియో కాల్లో మా అక్క వాళ్ళకి చూపిస్తుంది మొత్తం ఇక్కడ ఎంత ట్రాఫిక్ ఉందో చూడమని, అండ్ ఎంతమంది చూడడానికి వచ్చారు ఆంధ్రాకి అని చెప్పేసి చూపిస్తుంది వాళ్ళకి వీడియో కాల్ చేసి. కోడి పందాలు చూడడానికి అంతమందా? మా మమ్మీ డాడీ ఫోటో దిగుతున్నారు అక్కడ కోడి దగ్గర. బంగారు కోడి పిట్ట వచ్చింది. పందాలకి వెళ్ళే అన్ని కోళ్ళు ఇక్కడ దాచిపెట్టారనమాట. తిరిగి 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 వచ్చేసాం ఇంటికి ఇప్పుడే. కానీ ఫస్ట్ టైం దగ్గర నుండి చూసా, చాలా బాగుంది కోడి పందాలు. లేడీస్ ఎవరు రారనుకున్నాను కానీ చాలా మంది వచ్చారు. మా ఇంటి దగ్గర ఈవినింగ్ టైం భలే ఉంటుంది.
మామిడికాయలు వచ్చేస్తున్నాయి అప్పుడే. మామిడికాయలు కాదు, మామిడి పూతలు వస్తున్నాయి. అండ్ చుట్టూరు చూసారా మాకు ఎన్ని కొబ్బరి చెట్లు ఉన్నాయో. పీస్ఫుల్గా ఉంటుంది ఇక్కడ. నేను రోజు వచ్చి ఈవినింగ్ వాకింగ్ చేసేదాన్ని పైన ఇది వరకు. ఎక్కడికో తీసుకెళ్తుంది మమ్మల్ని, ఎక్కడ తీసుకెళ్తుందో తెలీదు. ఎక్కడో ఫేమస్ అంట చికెన్ పకోడీ, సో అక్కడ తిందామని చెప్పి తీసుకెళ్తుంది. భీమవరం చాలా డెవలప్ అయిపోయింది. ఈ మ్యాక్స్ ఇవన్నీ అసలు ఇవన్నీ కొత్తగా వచ్చాయి ఇవి ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్లో. మేమైతే ఇక్కడ హాఫ్ కిలో చికెన్ పకోడీ చెప్పుకున్నాము. ఇప్పటికే హాఫ్ అన్ అవర్ అవుతుంది, ఇంకా రాలేదు, వెయిట్ చేస్తున్నాం. ఆ స్మెల్కి అయితే తినాలనిపిస్తుంది. ఈలోపు ఈవిడ గారు సెల్ఫీ దిగుతున్నారు. ఎక్కడైనా ఇంకా స్టార్ట్ సెల్ఫీ దిగడం ఏంటో. అండ్ చికెన్ పకోడీ అయితే నేను టేస్ట్ చేసిన తర్వాత అదిరిపోయింది, కానీ మా మమ్మీ ఇంకా బాగా చేస్తారు. నెక్స్ట్ ఏదో కద్దుకా ఖీర్ తాగుదామంటే వచ్చాము ఇక్కడికి. వచ్చిన తర్వాత నేను తాగిన తర్వాత ఫిదా అయిపోయా. చాలా బాగుంది ఇక్కడ కద్దుకా ఖీర్ డ్రింక్. ఫస్ట్ టైం తాగుతున్నా ఇన్నాళ్ళు ఉన్నా కానీ లిన్ని తీసుకొచ్చింది.
Linny bye.
అయిపోయింది ఇవాళ డే కూడా కంప్లీట్ అయిపోయింది. బాగా తిరిగేసి టెంపుల్కి వెళ్ళాము, బయటికి వెళ్ళాము, కోడి పందాలు చూసాము అన్నీ. ఇంకా నైట్ కూడా బయటికి వెళ్ళి తినేసి వచ్చాము ఇందాక. ఇంకా వ్లాగ్ ఎండ్ చేద్దాం అనుకుంటున్నా, పడుకుంటా. Thank you for watching guys. ఇలాగే చూస్తూ ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సేఫ్గా ఉండండి. Good night, bye bye.